దానికి జత వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. ఊర్లో 3 లక్షలు అయితే అడిగితే ఇచ్చలేడంట. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. ఈ మంచి ఎంత చెప్తున్నా? మంచి ఎంత?
2.40 అయిపోయింది బేరం, 2.12కి.
2.12కి బేరం అయిపోయింది. మళ్ళీ ఏమైంది మళ్ళీ?
ఏమో ఒక వాళ్ళు కొంచెం ఆలోచన చేస్తున్నారు.
ఆలోచిస్తున్నారు, రేటు తగ్గుతాయని ఆలోచన చేస్తున్నారు.
పెరుగుతుందని ఆలోచన చేస్తున్నారు.
మరి 2,12,000కు వ్యాపారం అయితే మరి అయిపోయింది అంటున్నారు. దానికి డిస్కషన్ అయితే నడుస్తుంది.
2,12,000 స్వామి.
ఏ వద్దంటాడు రానా, మళ్ళీ మీరు ఎందుకు రాసిస్తారు? వద్దంటాడు కిరణ్.
కట్టయిపో నన్ను ఎంతసేపు అడగాల నేను నా మాటను?
కొంచెంసేపులు ఉండాలి, కొంచెంసేపులు ఉంటే, కొంచెంసేపులు ఉంటే, ఒక గంట సేపులు ఉంటే అర్థమవుతుంది.
ఎనిమిది వేల కొంచెం
గంట ఉంటే 1.80కి అమ్మిపోతావు. ఇవాళ 1.80కి అమ్మిపోతావు, నీకు అర్థమైతలేదు.
ఊక ఊక పట్టించుకోతా.
ఇదే మరి 2,12,000కు అడిగిర్రు. మరి వాళ్ళు వచ్చేసి ఒక 500 కాడ వ్యాపారం అయితే నడుస్తుంది. ఒక 500 ఎక్కువ రాయమంటే రాస్తలేరని మరి అదే మొత్తానికైతే వ్యాపారం అయితే నడుస్తుంది. మరి ఒక 500 ఎక్కువ రాయమని అడుగుతున్నారు. మరి
ఊరు కాదు, మన ఊరినట్టు కాదు.
మొత్తానికి అయిపోయినట్టే వ్యాపారం.
ఎంత?
మొత్తానికైతే వ్యాపారం అయితే అయిపోయింది. 2,12,000, 2,12,000.